హెల్దీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే అక్కడక్కడ పలుకులు పలుకులుగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేశారంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను మకానా, అలాగే బాదము, జీడిపప్పు, పల్లీలు, నువ్వులు, సోంపు, ఇలాచి పౌడర్ ఇవి ఫస్ట్ ఇక్కడ కడాయి పెట్టేసుకొని మంట మీడియం మంట మీద వీటిని రోస్ట్ అయ్యేదాకా వేంపుకోవాలి. ఇవి మకానా అంటారు. మకానా ఇవి తామర గింజలతోని తీస్తారు. ఇవి తినడం వల్ల పిల్లలకు కానీ మనకు కానీ చాలా చురుకుగా బ్రెయిన్ కానీ చాలా బాగా పనిచేస్తాయి విటమిన్స్. ఇలా తుంచితే తునిగిపోయేలా మీడియం మంట మీద వేంపేసుకొని వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగతా వాటిని నెయ్యిలో వేయించేసుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. చాలా చాలా బాగా వచ్చేస్తాయి. ఇవి మీడియం మంట మీదనే మనం తీసి పెట్టేసుకున్న బాదము, అలాగే పల్లీలు, జీడిపప్పు, నువ్వులు ఈ నాలుగుటిని ఒక్క నాలుగు నిమిషాల పాటు మీడియం మంట మీదనే, హై మంట మీద పెట్టకుండా మీడియం మంట మీదనే, ఎందుకంటే నువ్వులు వేసాం కాబట్టి మాడిపోతాయి తొందరగా. వీటిని ఇలా మీడియం మీడియం మంట మీద ఒక్క నాలుగు నిమిషాల పాటు వేంపేసుకొని, అలాగే సోంపు పెట్టుకున్నాం కదా అది కూడా ఇందులో వేసేసుకొని ఒక్కొక్కసారి కలిపేసి చల్లగా అయిన తర్వాతకి వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ మకానాని పొడి పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు, ఈ మాత్రం బరకగా ఉంటే సరిపోతుంది. ఈ మకానాని ఇలా పొడి చేసేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇవి బాదము ఇవనేది మనకి చల్లగా అయిపోయి ఉంటాయి. చల్లగా అయిన తర్వాతనే కొంచెం మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడే వేసినామంటే కొంచెం అక్కడక్కడ మెదగకుండగా అలా ఉంటుంది, బరక బరకగా రాదనమాట. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని వీటిని చూపిస్తున్న విధంగా ఇలా బరక బరకగా పట్టేసుకోవాలి. అసలు మెత్తగా పట్టకూడదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ లావుగా ఉన్న అది బాదం అనేది అక్కడక్కడ కొంచెం లావుగా ఉంటుంది, అదేం కాదు, తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వీటిని అనేది అన్నీ ఒకే దాంట్లోకి వేసేసుకొని మకానా పొడి, ఈ ఈ పొడి మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని వీటిని అంతా ఒకసారి ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్వీటుకు సరిపడా నేను ఇక్కడ ఇది ఈ కప్పుతో వాటర్ తీసుకున్నా కదా, సగం కప్పు వాటర్ పోస్తున్నా ఫస్ట్. అలాగే రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. అక్కడ తీసుకుంటూ అక్కడ తీసుకున్న జీడిపప్పు, బాదము అన్నిటికీ ఈ రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ అనేది ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు సగం కప్పు వాటర్ పోసుకున్నాం కదా, ఈ బెల్లం అనేది మనకి ఇలా మీడియం మంట మీదనే కరిగించుకున్న తర్వాతకి బెల్లం అనేది గట్టం పాకం వచ్చిందంటే గట్టిగా అయిపోతుంది మనకి స్వీట్ అనేది. కొంచెం తీగ పాకం వచ్చిందంటే చాలు, ఇలా వాటర్లో వేసినప్పుడు మనకి ఇలా బంకలాగా రావాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా ఈ మాత్రం దీన్ని తీగ పాకం అంటారు. ఇలా ఇలా తీగ పాకం వచ్చిందంటే చాలు, గట్టం పాకం అస్సలు అవసరం లేదు. తీగ పాకం అయితేనే అప్పుడు తీగ పాకం వచ్చిన తర్వాతకి ఆ పొడి చేసి పెట్టేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి మొత్తం పాకం అంతా అంటేలా కలిపేసుకోవాలి. స్టవ్ అసలు బంద్ చేయకూడదు. స్టవ్ బంద్ చేసినామంటే అంతా ఎండిపోయినట్టుగా తొందరగా డ్రై అయిపోతుంది. మంట అనేది మీడియంలో పెట్టేసుకొని బెల్లము మొత్తం వీటికి అంతా పట్టుకొని కలిసేంత వరకు ఖచ్చితంగా స్టవ్ అనేది అస్సలు ఆఫ్ చేయకూడదు. కొంతమందికి బై మిస్టేక్లో నాకు కూడా ఒకసారి పొరపాటు జరిగింది. స్టవ్ బంద్ చేసి ఇలా కలపడం వల్ల వెంటనే మొత్తం గట్టిగా అయిపోయింది. మొత్తం అంతా కలిసిన తర్వాతకి ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలా. నేను ఈ గిన్నె తీసుకున్నాను. మామూలుగా సాదా ప్లేట్ ఉంటే కూడా తీసుకోవచ్చు. ఇలా కట్ చే బిళ్ళలు తీయడానికి కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఈ గిన్నె తీసుకున్నాను. అంతా చూపిస్తున్న విధంగా తొందర తొందరగా షేప్ అవుట్ అనేది మనకు పోకముందుకే, డ్రై కాకముందుకే, పచ్చిగా ఉన్నప్పుడే వీటిని అంతా చూపిస్తున్న విధంగా సమానంగా కరెక్ట్గా ఇలా ఒత్తేసుకొని నీట్గా అనేసుకున్న తర్వాతకి వెంటనే మనకి ఇలా పిజ్జా కట్టర్ కానీ లేదా కత్తి కానీ వాటితో మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పలక షేప్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇంతేనండి. దీన్ని చాకు కానీ లేదా ఏదన్నా స్పూన్ కానీ పెట్టేసుకొని నిదానంగా ఇలా లేపేసామంటే వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తాయి. అస్సలు ఇదో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంటించినాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఆరిన ఆరాలి ఒక గంట తర్వాతకి, ఆరిన తర్వాతకి మనకి ఇలా కత్తి తీసుకొని అనేసినామంటే ఈజీగా వచ్చేస్తాయండి. గట్టం మాదిరిగా గట్టిగా ఉండదు, స్మూత్గా బర్ఫీ మాదిరిగా స్మూత్గా ఉంటుంది. ఇలా ఎవరైనా తినొచ్చు, అంత స్మూత్గా చాలా స్వీట్గా మెత్తగా ఉంటుంది స్వీట్ అనేది. మనం గట్టం పాకం పాకంలో ఉంది, గట్టం పాకం పట్టినామంటే మనకు గట్టంలాగా గట్టిగా వస్తుంది. మనకు తీగ పాకం కాబట్టి మెత్తగా వచ్చేస్తుంది.
ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.